పబ్లిక్ మ్యాండేట్ ని మీరు గౌరవించాలి అని ఇంకో గ్రూప్ వాళ్ళు అంటున్నారు. బట్ మేజర్ గా రూలింగ్ పార్టీ నుంచి వస్తున్న డిస్కషన్ ఇదే, మాకు ఆబ్లిగేషన్ లేదు, మేము రాజ్యాంగానికి కట్టుబడే ఉన్నాం, మీకు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు అని. ఇప్పుడు ఒకసారి వైసీపీ సైడ్ లో వీళ్ళు ఏమంటున్నారో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారైనా వాళ్ళది ప్రైమరీ పాయింట్ ఒకటే, వాళ్ళ ఆర్గ్యుమెంట్ లో మనది ప్రజాస్వామ్యం కదా, మీరే బిల్స్ పాస్ చేసి దాన్ని మీరే ఒప్పేసుకొని ఒక అపోజిషన్ ఆర్గ్యుమెంటే లేకుండా మీరు ఎట్లా నడిపిస్తారు 5 సంవత్సరాల పాటు? అట్లీస్ట్ డెమోక్రసీని అప్లిఫ్ట్ చేయడానికైనా మాకు ప్రతిపక్ష హోదాని మీరు ఇవ్వాలి. మా పార్టీ కాకుండా ఇంకే పార్టీ ఉందో మీరే చెప్పండి, మీరందరూ కోలేషన్ లో ఉన్నారు కదా. మొన్న జరిగిన ఏపీపీఎస్సీ గ్రూప్ 2 దగ్గరైనా లేదా గుంటూరు మిర్చి యార్డ్లో ఏదైతే జరుగుతుందో దాంట్లో నేను స్పెసిఫిక్ గా డీప్ గా వెళ్ళదలుచుకోవట్లేదు, బట్ ఒక డిస్కోర్స్ అనేది ఉండాలి విధానసభలో, అసెంబ్లీలో దీని గురించి మాట్లాడే వాళ్ళు, గొంతెత్తే వాళ్ళు ఉండాలి. అందుకోసమైనా మీరు మాకు ఇవ్వాలి అని స్పీకర్ ని రిక్వెస్ట్ చేస్తారు. ఎందుకంటే స్పీకర్ డిసైడ్ చేస్తారు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఉండాలా లేదా అని. ఢిల్లీలో 2015లో ఏం జరిగిందో మనందరం చూసాం కదా, బీజేపీకి 3 సీట్లు వచ్చాయి, అక్కడ 10% కట్ ఆఫ్ 7 సీట్స్ అక్కడ, అయినా అక్కడ ఇచ్చారు కదా బీజేపీకి అపోజిషన్ హోదా ఇచ్చారు కదా. అలాగే 1984లో ఇందిరాగాంధీ గారి ఇన్సిడెంట్ తర్వాత రిసౌండింగ్ మెజారిటీ వచ్చింది కాంగ్రెస్ ఆ టైంలో. లోక్సభ గురించి మాట్లాడుతున్నాను నేను, 400+ సీట్స్ వచ్చాయి.
कि हमें इंदिरा जी का याद रखना है, उनकी हत्या क्यों हुई।
సెకండ్ లార్జెస్ట్ పార్టీ అప్పుడు తెలుగుదేశం పార్టీ, 30 సీట్లు వచ్చాయి. 10% కట్ ఆఫ్ అంటే 52 సీట్లు కావాలి, అయినా కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు.